పరిచయ కార్యక్రమం పెట్టు. నీ ట్రైన్ తర్వాత పరిచయ కార్యక్రమం పెట్టు.
కొనుగోడు ఇచ్చారు నాయన, నాకు కొనుగోడు ఇచ్చారు.
ఏ కమిటీ వారు మీరు ఇంకో అలర్ట్ కావాలి. మీరు వాళ్ళు ఎడిపడాడి పోతే టైం అయిపోయింది. Next match Venkatapuram versus Nayapuram. Next match Venkatapuram versus Nayapuram. Dress up అయి ఉండాలి. లేట్ చేస్తే మాత్రం క్యాన్సిల్ చేయబడుతుంది. బాబు టైం ఎక్కువ అవుతుంది. League inter match first A group నుంచి అలాగే దయచేసి స్పాన్సర్లు ఉన్నారు కాబట్టి గౌరవంగా అతిథుల్ని ఆహ్వానించుకొని వారి వారి స్థానాల్లో కూర్చోబెట్టాలి. దయచేసి అందరూ.
ఇందాక బ్యాచ్ మునుగోడు
Next match Cheedella versus Kalluru league inter match.
వస్తున్నారా?
Pat Prabhakar దగ్గర ఉంది. లైన్ నెంబర్లు జాగ్రత్త. లైన్ నెంబర్ ఎవరు? జాగ్రత్త సురగాని మీరు పక్కన జరగాలి. కమిటీ సభ్యులు నవీన్ ఎన్నికరేటరీ. శివరాత్రి నాగరాజు రాంబాబు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రైజ్ దాతలు కుర్చీల వారు ప్రైజ్ దాతల్ని కుర్చీలలో కూర్చోబెట్టాలి. దయచేసి శ్రీనివాస్ థియేటర్ కాదు ఇది. కుర్చీ ఎమ్మటే సహకరించాలి. అట్లా లేపాకు, గౌరవంగా చెప్పు. అట్లా లేపొద్దు, గౌరవంగా చెప్పి ఇంటి వారికి సహకరించాలి. ఫస్ట్
ఫోన్ చేసినప్పుడు అన్నా మీరు రన్నింగ్లో ఉన్నా ఫోన్ చేసినప్పుడు మరి తర్వాత కానీ చేయాలి వాళ్ళకి. మరి.
Next match Dudhia Thanda Barakatgudem. Match Dudhia Thanda Barakatgudem, Kalluru versus Venkatarampuram. Sorry, Narayanapuram versus Venkatarampuram. League match అది కూడా డ్రెస్అప్ అయి రెడీగా ఉండాలి.
వాళ్ళని జరగాలి.
వాళ్ళు జరగట్లే చెప్పి చెప్పి.
అన్నా
ప్రైజ్ దాతలు దయచేసి పేరు పేరున కమిటీ వాళ్ళు ప్రైజ్ దాతల్ని పిలుచుకొచ్చి చైర్ మీద ఆసీనులు చేయాలి. కెప్టెన్ ఎంపైర్ని సంప్రదించగలరు. అటు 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 వచ్చింది అశోక్. చిలువేరు వెంకటేశ్వర్లు గారు, వెంకట గారు జేసీబీ ఓనర్. అలాగే ఎప్పుడు కబడ్డీ పెడితే చిలుకూరులో వాటర్ తాత కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. చిన్నోళ్ళు పెట్టినా పెద్దోళ్ళు పెట్టినా.
ఏడ ఏది కేడరా.
Next match Kalluru Chidyala. Next match రెడీగా ఉండాలి.
ఇందాక బరాకలు కూడా ఏమన్నారు?
నెక్స్ట్ మ్యాచ్, ఈ మ్యాచ్ అనంతరం డ్రెస్అప్ అయి ఉండాలి. కల్లూరు వర్సెస్ చీర్యాల. తిరిగి రేవంత్ రెడ్డి గారు కొంచెం వెనక్కి జరగాలి. రేవంత్ రెడ్డి గారు పక్కా జరగాలి. మాజీ క్రీడాకారులు కూర్చోరు పరగా.
అరే వెంకటాపురం నారాయణపురం వాళ్ళు మళ్ళీ
కబడ్డీ పోటీలకు సహకరించిన దాతలు. మొదటి బహుమతి శ్రీ బాలబోయిన చంద్రయ్య వైఫ్ ఆఫ్ లక్ష్మి గారు, వారి కుమారుడు బాలబోయిన సైదులు వైఫ్ ఆఫ్ అనూష గారు, రిటైర్డ్ ఆర్మీ. రెండవ బహుమతి సిద్ధయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శివరాత్రి నాగరాజు. మూడవ బహుమతి 10,016 వాళ్ళు గడ్డం శరత్ కుమార్, గడ్డం ఆదిత్య గారు ఎల్ఎల్బి. బెస్ట్ రైడర్ 2016 Gundu Veerababu Ganesh youth. Best catcher 2016 Chepuri Venkataiah Tirumala. AIYF రాష్ట్ర సహాయ కార్యదర్శి. బెస్ట్ టీం 2016 ముదిగొండ పూజశ్రీ గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు ముదిగొండ వీరయ్య గారు. టీషర్ట్స్ దాత శ్రీమతి దొడ్డ సక్కుబాయమ్మ గారి మెమోరియల్ దొడ్డ సురేష్ బాబు గారు, ఎక్స్ఎంపీ వీరస్వామి కోటి, కాంపాటి రంజిత్ కుమార్ గారు. గణపవరం 4, పెనంజిపోలు 10. గణపవరం 4, పెనంజిపోలు 10. శ్రీ మణికంఠ వాటర్ ప్లాంట్ వారు, అలాగే Srirama tent house versus decorations Madara Koti గారి వీరస్వామి గారు, కోటి గారు, అలాగే వివిధ రకాలుగా సహకరించిన దాతలకు కూడా పేరు పేరున కమిటీ వారి తరఫున ధన్యవాదాలు. గ్రామ పెద్దలకి, ప్రజాప్రతినిధులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, పోలీస్ శాఖ వారికి, అలాగే ఎంపైర్లకి, కమిటీ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అన్ని యువజన సంఘాల వారికి కూడా. నెక్స్ట్
అసలు బ్లాక్ స్కెచ్ తీసుకురాస్తే ఏమైంది?
మన కాడ 35 హాఫ్ సెంచరీ పైన కూడా ఉన్నాయి. ఎక్సలెంట్.
పెనుగంచిప్రోలు 12, గణపవరం 9. గణపవరం 10, పెనుగంచిప్రోలు 12.
ఒర్రి ఎక్కని అవి పుట్టే కథ వర్షే నాకు. ఏ మొదల మీద ఉంది బిడ్డ. గుద్దా గుద్దాగా రా అమ్మ కథ వేసుకొని వస్తాడు అబ్బాయి.
గణపవరం 14, పెనుగంచిప్రోలు 12.
ఓరి పెరగంచి ఇంటి పంపకరు నాయన, వాళ్ళు మాకేం రారు మళ్ళీ అంత దూరం నుంచి.
Kalluru versus Chirala next match. దాని తర్వాత వెంకటరాంపురం వర్సెస్ నారాయణపురం, దాని తర్వాత బరాకత్గూడ వర్సెస్ బీజంతండ. బరాకత్గూడ కూడా డ్రెస్అప్ అయి హోమం చేసుకోవాలా. ఏ మ్యాచ్ రాకపోతే ఆ మ్యాచ్ క్రాస్ చేయబోను రెండో రోజు కాబట్టి దయచేసి తొందరగా కమిటీ వారికి సహకరించాలి. మాజీ కబడ్డీ క్రీడాకారులు సీనియర్ వెంకటేశ్వర సాగర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. పుల్లు వెంకట విద్యాసాగర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే బోరెడ్డి నాగిరెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. చిలుకూరు సీనియర్ కబడ్డీ క్రీడాకారులు, చిలుకూరు కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు సోందు గారు కూడా కుర్చీలు కూర్చుని వారికి కూడా స్వాగతం సుస్వాగతం. సంక్రాంతి ఫౌండేషన్ సంక్రాంతి విజయబాబు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఎవరి టీం వాళ్ళు?
సీనియర్ కబడ్డీ క్రీడాకారులు వీళ్ళందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
అలాగకూడదు. రేపు ఉత్తగానే ఏం రిపీట్ వద్దులే కానీ ఆడిరాను. దమ్మ ఆయన మీరు డ్రెస్సులు అల్లేసారు, ఆ టీ షర్ట్ కావాలని పక్కదాన్ని పోతలే కానీ మా వంటగది వేసారు. అలా ఏయ్
చిలుకూరు కబడ్డీ క్రీడాకారులకి
అన్నా
డ్రెస్ కిట్ దాత ఎక్స్ఎంపీ
రేపు వాళ్ళకి అవన్నీ వేసుకొద్దాం.
స్కోర్ అవుట్ గణపవరం 14, పెనుగంచిప్రోలు 14. Each పాయింట్స్ తక్కువ నడుస్తుంది మ్యాచ్.
ఓం పెట్టు.
ఈ కబడ్డీ కిట్టు దాత కమిటీ వారికి పొందూరు చిన్నారి గారు కబడ్డీ కిట్టు దాతగా ముందుకొచ్చినారు.
ఏ నెంబర్ రే
Each point
పోరే ఏం కాదు నీ పోరగా. ఫస్ట్ ఖాళీ చేయాలంటే మనోళ్ళు లైన్కి పోవాలి కదా, రెడ్ లైన్కి. నా చుట్టప్పుడు నాలాంటి వాడిని పంపటమే. నీ తల ఆగమాగం చేసేస్తాం అలా చిట్ట ప్యాకెట్ వస్తాడు చిట్టి చిట్టి దిగితే మనుషులు పెట్టుకుని అనుకో కొట్టుడు కొడతాడంట అల్లా ఆటో వాళ్ళ ఇస్తారు. ఎందుకు పోవాలి ఎవరితోటి?
Kalluru versus Chirala, Kalluru versus Chirala captains ఎంపైర్లకి రిప్లై చేయాలి మీరు.
ఆయనకి 13,000 అట్టిద్దామా? 13,000 టీంకి ఒక 2,000 మ్యాచ్ ఫిక్సింగ్గా ఇద్దామా?
4 నిమిషాలు మాత్రమే. పెనుగంచిప్రోలు
ఖర్చులు ఎవరు కట్టాలి మరి? ఆ ప్రైజ్ డబ్బులు ఖర్చు
వీకెండ్ అయినాకనే కదా అసలు మనం ఆడేది.
పోలేదు,
ఓకే.
పోలేదులేనా? తారే
అఫీషియల్ టైం తీసుకుంటారు కదా తమ్ముడు, టీవీలో చూడాలి కబడ్డీ, ప్రో కబడ్డీ అది కూడా అంతే. పెనుగంచిప్రోలు 16,
మన కాడ అట్ట పెడితే మస్తు మన ఊరోళ్ళు కోరు అది పెట్టు అది పెట్టు అంటారు.
థర్డ్ రైట్ గణపవరం 14.
ఆహా మన కాడ అది పెట్టండి లైన్ ఒకరు పోతే పో బోనస్ పో ఇయ్య చూసారు రాబాయ్ బోనస్ అది
Do or raid right
పట్టరు నాయన, పట్టరు నాయన.
17-14.
అది తమ్ముడు
ఏజ్ పాయింట్స్ పెనుగంచిప్రోలు 17, గణపవరం 17.
ఆటో వాలా, ఆటో వాలా.
లాస్ట్ 2 నిమిషాలు మాత్రమే ఇరు జట్లకి. లైన్ నెంబర్ కరెక్ట్ ఉండాలి. లాస్ట్ 2 నిమిషాల లైన్ నెంబర్.
ఎవరు నాయన, మీరు ఏం ఆడుతున్నారు నాయన?
గణపవరం 17. దీని తర్వాత మ్యాచ్ కల్లూరు వర్సెస్ చీదాల రెడీగా ఉండాలి. కల్లూరు వర్సెస్ చీదాల, వెంకటరాంపురం వర్సెస్
నెంబర్ 9 దూకురా నాయన.
18-18 ఏజ్ పాయింట్. గణపవరం 18, పెనుగంచిప్రోలు 18.
అన్న డ్రా చేయరా అన్న.
లాస్ట్ ఒక్క నిమిషం మాత్రమే, ఒక్క నిమిషం మాత్రమే.
అన్న లైన్ కాడు ఉండే. అమ్మ.
19-18, పెనుగంచిప్రోలు 19, గణపవరం 18.
ఆగురా నాయన.
2 పాయింట్స్.